దుబ్బాక ఉప ఎన్నికల్లో గెలుపు ఓటములపై కాంగ్రెస్ ఎక్కడ కూడా ప్రభావితం కావద్దని, కార్యకర్తలు మరింత ఉత్సాహంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి అంశాలకు వ్యతిరేకంగా పోరాటం చేసి 2023 టార్గెట్గా పనిచేయాలని సందర్భంగా కోరుతా ఉన్నాను. ఈ ఎన్నికలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల అధికార దుర్వినియోగానికి పరాకాష్ట. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ కానీ టీఆర్ఎస్ పార్టీ కానీ పరస్పరమైన ఆరోపణలు చేసుకొని ప్రజల దృష్టిని ఇద్దరు కూడా నువ్వు కొట్టు నేను ఏడుస్తా అన్నట్టుగా ఈ ఎన్నికల సరళిని మార్చేసినారు. అయినా మన అభ్యర్థి కానీ మన కార్యకర్తలు కానీ నాయకులు కానీ చాలా కష్టపడి పనిచేసినారు. ఎక్కడ కూడా అధైర్యపడే అవసరం లేదనే మాట కోరుతూ ఈ ఎన్నికల లోపల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ప్రజలు ఇష్టం లేదనే చెప్పేటువంటి తీర్పుగానే భావించాలి. రఘునందన్ రావు 3 సార్లు ఓడిపోయినటువంటి సానుభూతి కావచ్చు, ఇది బీజేపీ గెలుపు కాదు, ఇది రఘునందన్ రావు గెలుపు. ఇటువంటి పరిస్థితులల్లా తప్పకుండా కాంగ్రెస్ కార్యకర్తలు మరింత భవిష్యత్తు లోపల శ్రమ పడాల్సినటువంటి అవసరం ఉందని మాత్రం గమనించి రాబోయే కాలంలో తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ సోనియా గాంధీ గారి నాయకత్వంలో గట్టిగా కష్టపడదామని మనవి చేస్తా ఉన్నాను.